నిన్న విజయవాడలో మా అక్కయ్య గారిది ఫోన్ పోయింది. అయితే అది పోలీస్ కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టాను. అసలు ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పి మా అక్క వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. అక్కడ వచ్చిన కేసులు నేను చూసినంత వరకు అవి ఎప్పటికి సాల్వ్ అవుతాయో తెలియదు, కానీ అసలు పాపం వాళ్ళు అలా పడిగాపులు పడి కూర్చుని, అందుకే అంటారనుకుంటా, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళినా ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉండాల్సి వస్తుంది, అది ఎండ్ అయ్యేది కాదు, సంవత్సరాల తరబడి తిరగాల్సి వస్తుంది అని చెప్తే అనుకుంటూ ఉంటే నిన్న అది చూసిన తర్వాత నాకు అసలు ఆ కాసేపట్లోనే చాలా అవగాహనకు వచ్చింది. అయితే మేము కంప్లైంట్ ఇవ్వడానికి మధ్యాహ్నం వెళ్తే మళ్ళీ రాత్రికి రమ్మన్నారు. సరే అనేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళామన్నమాట. రాత్రి వెళ్ళి కూర్చుంటే అక్కడికి వచ్చిన కేసులు ఒక్కొక్కటి నేను వింటూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను అనమాట. ఒకళ్ళైతే పెద్ద రక్తపు మడుగులో వచ్చారనమాట. ఒక తండ్రి ఒక కొడుకు ఇద్దరు మరి ఫుల్ డ్రింక్ చేసి కొట్టేసుకున్నారు. దేన్ని కొట్టుకున్నారో దేని మీద వివాదమో తెలీదు. వాళ్ళిద్దరు ఫుల్ రక్తాలతో వచ్చి తండ్రి మీద కేసు పెట్టడానికి కొడుకు, కొడుకు మీద కేసు పెట్టడానికి తండ్రి, ఇద్దరు కలిసే వచ్చారు. మళ్ళీ విచిత్రంగా ఉంటుందన్నమాట. వీళ్ళైతే పోలీసులు అలాంటి వాళ్ళని అసలు లెక్కే చేయట్లేదు. ఎందుకంటే అలాంటివి వాళ్ళకి ఎన్ని వందలు వేలు చూసుంటారనమాట. కాబట్టి కూర్చోండి అక్కడ అని అన్నారు. ఆ అబ్బాయి తరఫున లేడీస్ చాలామంది వచ్చారనమాట. అంటే వాళ్ళ మదరు, వాళ్ళ భార్య, ఇంకా ఎవరెవరో తెలీదు. లేడీస్ అయితే మాత్రం ఒక 5-6 అబ్బాయి తరఫున వచ్చారు. మరి ఆ పెద్ద ఆయన తరఫున ఎవరు వచ్చారో ఏమిటో తెలియదు, కానీ ఎక్కువ అతని తరఫునే మాట్లాడుతున్నారు. అబ్బాయి తరఫున చెయ్యి కూడా ఆల్రెడీ కట్టుకట్టు ఉంది, మొత్తం రక్తం కారుతూ ఉంది అతనికి తల నిండా. ఆ విధాన్ని కొట్టేసుకున్నారు వాళ్ళు. ఒక కేసు అయితే ఒక వృద్ధ జంట, పాపం చాలా ఓల్డ్ పీపుల్ అనమాట. వాళ్ళిద్దరూ వచ్చి మా కోడలు మమ్మల్ని చూడట్లేదు, మా దగ్గర 10 లక్షల రూపాయలు లాగేసుకుంది, లాక్కుని కూడా మేము ఇవ్వలేదు అంటుంది, ఇంకా డబ్బులు ఇమ్మంటుంది అంటే ఎస్ఐ గారు అప్పటికప్పుడే ఆ అమ్మాయికి కాల్ చేశారు, ఇలా తీసుకున్నామంట కదా ఒకసారి పోలీస్ స్టేషన్కి రా మాట్లాడాలి అనేసి. మరి అవతల నుంచి ఏ సమాధానం వచ్చిందో తెలీదు. ఎప్పుడు వస్తున్నావు, ఇప్పుడు వస్తున్నావా, రేపు వస్తావా అని గట్టిగా ఆయన గదమాయించేసరికి ఒక్కసారిగా గుండె జల్లుమందనమాట. అమ్మో ఇదనమాట పోలీస్ పవర్ అంటే అనిపించింది. వీళ్ళ ఫోన్ దొరికేనో పెట్టేనో తర్వాత సంగతి, కానీ అక్కడ మాత్రం పోలీసులు చాలా హడావిడిగా తిరుగుతున్నారు. పాపం ఒక్కరికి కూడా ఊపిరి సలుపుకోవడానికి కూడా ఖాళీ లేనంతగా కేసులు వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. ఇంకొక కేసు వచ్చింది.
వాళ్ళు ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారనమాట, తీసుకున్నట్టున్నారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చేశారట. డబ్బులు ఇచ్చేసినా కూడా మళ్ళీ ఇవ్వలేదు అని చెప్పి అంటుందండి. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా యాప్స్ అవన్నీ, లోన్ యాప్స్ అని చెప్పేసి డబ్బులు తీసుకున్నా కూడా కట్టేసినా కూడా మళ్ళీ కట్టలేదు అని చెప్పి ఫోన్స్ వస్తూ ఉంటాయి. అలా ఒక లేడీ ఎవరో వీళ్ళని చాలా టార్చర్ పెడుతుందిట. తల్లి కొడుకు వచ్చారు, మేము డబ్బులు ఇచ్చేసాము అయినా కూడా మమ్మల్ని టార్చర్ పెడుతుంది, ఇలా మేము ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము, మాకేం అర్థం కావట్లేదు అంటే, నోటు ఏమైనా ఉందా అంటే ఫస్ట్ రాసుకున్నప్పుడు నోటు రాసుకున్నట్టు కానీ ఇచ్చేసిన తర్వాత ఆ నోటు తిరిగి తీసుకోలేదుట వీళ్ళు. తీసుకో అని ఆవిడంటే కూడా ఎందుకులే మన ఫ్రెండ్షిప్లో ఇదంతా అవసరమా అనేసి ఆ రోజు కనపడలేదు అని చెప్పారట. వెతికిస్తానని చెప్పారట ఆవిడ. ఫస్ట్ నోటు అయితే ఇచ్చేస్తానని, తర్వాత అదే అదనంగా తీసుకుని ఆ నోటు నా దగ్గరే ఉంది, నువ్వు ఇవ్వలేదు అని చెప్పి గొడవ పెడుతుంటే పోలీస్ స్టేషన్కి వచ్చారనమాట. వాళ్ళు చేసేది లెక్క. అక్కడ కూడా వాళ్ళకి ఫోన్ చేసి, ఏం నకరాలు చేస్తున్నావా, ఏమన్నా డబ్బులు ఇచ్చారంట కదా, ఇవ్వలేదని ఎందుకు చెప్తున్నావు నువ్వు, రా ముందు పోలీస్ స్టేషన్కి, ఎక్కడున్నావు నువ్వు అని గట్టిగా అర్జీ గదమాయించి ఫోన్లో మాట్లాడారనమాట. అలా మాట్లాడుతున్నంతసేపు గుండె గతుక్కుమంటుంది. అమ్మో పోలీసులు అనేది ఒక రకమైన భయం అనేది ఎవరికైనా ఉంటుంది. అలా చేస్తూ ఉన్నారు. సరే అని చిన్నపిల్లలు కూడా వచ్చారు. చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, టీజింగ్ కేసులు, వాళ్ళని మరి ఎవరో ఏదో ఏడిపించారని. అలా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద ఓల్డ్ ఏజ్ వరకు ప్రతి ఒక్క ఏజ్ వాళ్ళు కూడా అక్కడ ఉన్నారనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేసు తీసుకొచ్చి వాళ్ళకి చెప్పుకుని, మామూలుగా యూత్ ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు వచ్చి వాళ్ళకి ఏదో ఆస్తి తగాదా అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఈ విధంగా ఎన్నో తగాదాలు పోలీస్ స్టేషన్లో నాకు తెలిసినంత వరకే, అక్కడ కూర్చుని ఊరికే అబ్జర్వ్ చేసినంత వరకే 5-6 కేసులు నేను చూసి అమ్మ బాబోయ్ వీళ్ళు ఎప్పటి నుంచి తిరుగుతున్నారు, ఇంకెప్పటి వరకు తిరగాలి, ఇది ఎప్పటికి సాల్వ్ అవుతుంది అనేసి అసలు చాలా ఒక రకమైన భయం వేసిందనమాట. ఎందుకు పోలీసులు అంటే భయపడతారు, ఎందుకు స్టేషన్కి వెళ్ళకూడదు అంటారు. అలాగే మనకి ఆరోగ్యం కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాం, హాస్పిటల్కి కూడా వెళ్ళకూడదు అని, ఒకసారి వెళ్తే పదే పదే వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి. అలాగే వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు, ఎవరెవరికి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవి తీరుతాయో లేదో తెలియదు. కానీ చూడండి అసలు ఓల్డ్ ఎంత ఓల్డ్ ఉన్నారో అయినా పాపం అలా కూర్చున్నారు. చాలాసేపు అయింది ఆయన వచ్చి కూర్చుని ఉన్నారు. అసలు ఏం కేసు ఏమిటో తెలియదు మరి. ఆయన అయితే మాత్రం వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉన్నారు. నేను చూస్తూ ఉన్నా, వీడియోలు తీస్తూ ఉన్నా. అసలు ఇంకా మా కేసు అయితే అసలు సాల్వ్ అవ్వలేదా, ఏం ఫోన్ నెంబరో ఏదో ఉంటుంది అది అడిగారు, అది దొరకలేదనమాట వీళ్ళకి. అది దొరకపోతే ఫోన్ దొరకడం కష్టం అని చెప్పారు.
ఫోన్ గురించి పక్కన పెడితే ఎన్ని కేసులు ముందు ఈ ఫోన్ కేసు అనేది అసలు వాళ్ళకి లెక్కే కాదు అనిపించింది అనమాట. అలా పాపం పోలీసులు ఎంత కష్టపడుతున్నారో, రోజుకి ఎన్ని కేసులు సాల్వ్ చేయాలో, వాళ్ళు ఇంత కష్టపడి చేసినా కూడా వాళ్ళ వెనకాల ఎన్ని మాటలు పడతారో, ఇంకా సెక్యూరిటీకి వెళ్ళడం కానీ అన్ని రకాల బాధ్యతలు వహించి కూడా పోలీసులు పాపం ఎన్ని మాటలు పడుతూ ఉంటారో, ఎంత ఒపీనియన్ ఉంటుందో వాళ్ళ మీద. చూడండి, చిన్న కుర్రాడు వీడు ఏదో తప్పు చేశాడని చెప్పి తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టారు. ఇక్కడ చూడండి ఓల్డ్ లేడీస్, అసలు చాలా చాలా భయంకరంగా ఉందన్నమాట పోలీస్ స్టేషన్లో అయితే మాత్రం కొంచెం భయమే వేసింది నాకు కూడా. సరే అని ఇంక అక్కడి నుంచి బయటకు వచ్చేసి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ రాత్రిపూట మెలమెలా మెరుస్తుంటే ఆ వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇంకా ఆ వీడియో అంతా తీసాను. ఇదంతా విజయవాడ బంగారు కృష్ణమ్మ పైన ప్రకాశం బ్యారేజీ లైట్ల వెలుగులో తళతళా మెరుస్తుంది. రాత్రంతా ఇంకా ప్రయాణం కొనసాగిందనమాట. ఇలాగా విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చేయడం జరిగింది. నిన్న నా జర్నీ ఇది ఇలా ముగిసిందనమాట. రాత్రి ఉదయం ఫోన్ పోవడంతో మొదలయ్యి రాత్రి ప్రకాశం బ్యారేజ్ మీదుగా హైదరాబాద్ రావడంతో నిన్నటి రోజు సమాప్తమైంది. ఉదయం తెల్లవారేసరికల్లా హైదరాబాద్కి వచ్చేసాను. మళ్ళీ ఆడిషన్స్కి వెళ్ళడం, షూటింగ్స్ ఏమిటా అని నా పనుల్లో నేను మునిగిపోయాను.